దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మోడీ సర్కార్ మరో శుభవార్త అయితే అందించింది. మీకు పదిహేను వేల రూపాయలు ప్లస్ పదిహేను వేల రూపాయలు రెండు కలిపి ముప్పై వేల రూపాయలు అయితే ఈ జన్ధన్ అకౌంట్లు అయితే జమ చేయబోతున్నారు. సో ఏ విధంగా జమ చేస్తారు, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ వివరాలు ఎవడైతే తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా దేశ ప్రజలందరికీ కూడా ఈ జన్ధన్ అకౌంట్ ఉండాలనే ఉద్దేశంతో, మనకి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ జన్ధన్ ఖాతాలను అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో రెండు వేల పద్నాలుగులో ఈ జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసేందుకు బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులను అటాచ్ చేసింది. సో అక్కడైతే అకౌంట్లను అయితే ఓపెన్ చేశారనమాట. సో ఈ అకౌంట్లు అనేది ఓపెన్ చేసిన కాడ నుంచి చాలామంది అయితే మనకి బెనిఫిట్స్ అనేవి అడుగుతున్నారు. ఇప్పటికే దాదాపుగా చూస్తే యాభై మూడు కోట్లకు పైగా ప్రజలందరూ కూడా అకౌంట్లు అయితే ఓపెన్ చేసుకున్నారు. సో ఇప్పుడు దాదాపు రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు కూడా అకౌంట్లు అయితే వాడుతూ ఉన్నారనమాట. సో దీంట్లో మనకి చాలా మనకి అవసరమైన ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగి మరణించినట్లయితే మీకు దాదాపుగా రెండు లక్షల వరకు ప్రమాద ఇన్సూరెన్స్ కూడా ఈ జన్ధన్ అకౌంట్లు అయితే కలిగిస్తున్నాయి. దాంతోపాటు ఒకవేళ మీరు నార్మల్ డెత్ అయినా కానీ ముప్పై వేల రూపాయలు అనేవి నేరుగా మీ అకౌంట్లోకి అయితే జమ చేస్తారనమాట. సో దీంతో పాటు మనకి ఎవరైతే ఈ జన్ధన్ అకౌంట్ కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకి లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ కింద ముప్పై వేల రూపాయలు, యాక్సిడెంట్ కవర్ కింద ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా మీరు ఓవర్ డ్రాఫ్ట్ కింద ఎటువంటి వడ్డీ లేకుండా మనకి డబ్బులు అనేవి కూడా ఇస్తూ ఉన్నారనమాట. సో దాదాపు ఈ అకౌంట్లు యూజ్ చేసుకొని ఇప్పటికే ఈ డబ్బులు అనేవి తీసుకోవడం జరిగింది.
పొందాలనుకుంటే మీ పేరు మీద జన్ధన్ అకౌంట్ అయితే ఉండాలి. మీరు ఈ పథకం ఖాతాను ఇంకా తెరవకపోతే మీరు బ్యాంకుకు వెళ్ళి ఈ ఖాతాను అయితే తెరవచ్చు. ఈ ఖాతాను తెరిచే ప్రక్రియ చాలా సులభం. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఆధారంగా మాత్రమే బ్యాంక్ అకౌంట్ అనేది తెరుస్తారు. ఇంకా జన్ధన్ ఖాతాలో ప్రభుత్వం తరపున పదివేల రూపాయలను ఖాతాదారులకు బదిలీ చేయబడుతోంది. ఈ మొత్తాన్ని పొందడానికి చాలా సులభమైన ప్రక్రియ ద్వారా వెళ్ళాలి. ఇంతకుముందు ప్రభుత్వం ఈ ఖాతాలపై ఐదు వేల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్ అనేది ఇచ్చేవారు. అదే సమయంలో ఈ ఖాతాలపై పదివేల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్ అనేది ఇవ్వబోతుంది. అంటే అకౌంట్లో ఒక్క రూపాయి లేకపోయినా కానీ మీరు పదివేల రూపాయలు అయితే తీసుకోవచ్చు. దీని మీద ఎటువంటి వడ్డీ కానీ ఇతర ఇతర ఛార్జెస్ కానీ ఉండవు. కేవలం బ్యాంక్ వారు మీకు ఒక టైం కూడా ఏమీ ఇవ్వరు. జస్ట్ మీరు లోన్ మీ దగ్గర ఎంత ఉంటే, మీరు ఒక పదివేల రూపాయలు తీసుకొని ఉంటే మీరు దాన్ని విడతల వారీగా చెల్లించుకోవచ్చు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే చెల్లించుకోవచ్చు. కొద్ది అమౌంట్ ఛార్జెస్ అనేవి వర్తిస్తాయి. అందులో మినిమం బ్యాలెన్స్ ఉంచాలనే టెన్షన్ కూడా ఉండదు. కాబట్టి ఇందులో మీకు రూపే డెబిట్ కార్డు కూడా ఇస్తారు. వెంటనే జన్ధన్ అకౌంట్ అనేది తీసుకుని మీరు ఏదైతే ఈ జన్ధన్ అకౌంట్లో పదివేల రూపాయలు ఓవర్ డ్రాఫ్ట్ ఉందో దీన్ని యూజ్ చేసుకోండి, ఒకవేళ మీకు డబ్బులు అవసరం అనుకుంటే తప్ప.